Okay madam, okay.
Invigo nutritional protein powder. ఈ ప్రోటీన్ పౌడర్ అనేది మనకు టూ ఫ్లేవర్స్ అవైలబుల్ ఉంది. ఒకటి వెనీలా ఫ్లేవర్, ఒకటి chocolate flavour. Invigo nutritional protein powder దాంట్లో ఉండే ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ కానీ వాటిలో ఉండే కాంపోనెంట్స్ కానీ తెలుసుకుందాం. ఇది ముఖ్యంగా వే ప్రోటీన్. ప్రోటీన్ లోనే అత్యంత ఉత్తమమైనది వే ప్రోటీన్ అన్నమాట. అది మన వెస్టీజ్ యొక్క protein nutritional Invigo nutritional protein powder లో పుష్కలంగా ఉంటది వే ప్రోటీన్ అనేది. ఇది లో ఫ్యాట్ సోయా ప్రోటీన్ అన్నమాట. వీటిలో ఫ్యాట్ తక్కువ ఫ్యాట్ తో ఉన్న సోయా ప్రోటీన్ తో ఇది తయారు చేయబడి ఉంటుంది. డిహెచ్ఏ అంటే డెకోసా హెక్సోనిక్ యాసిడ్ యాసిడ్ కూడా దీంట్లో ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఫోలిక్ యాసిడ్, ఆ వైటమిన్స్ కూడా దీంట్లో పుష్కలంగా ఉంటాయి. A, B one, B two, B five. B five ని ప్యాంటోథెనిక్ యాసిడ్ అని కూడా అంటారు. B six and C, D కూడా ఉంటాయి అన్నమాట. ప్రోటీనే కాకుండా వైటమిన్సే కాకుండా మినరల్స్ కూడా వీటిలో ఉంటాయి. Calcium, magnesium, phosphorus, sodium, zinc ఉంటాయి అన్నమాట. ఇలా ముఖ్యమైన అవశ విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్ కూడా ఉంటుందన్నమాట వీటిలో. ఇది అత్యంత ఉత్తమమైన వే ప్రోటీన్ తో తయారు చేయబడి ఉంటుంది. అంతేకాకుండా వే ప్రోటీన్ లో nine types of essential amino acids with peptide band తో ఉంటదన్నమాట. ఈ నైన్ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ వీటిలో కొన్ని మన బాడీ ఉత్పత్తి చేసుకోగలుగుతుంది. ఉత్పత్తి చేసుకునే వాటిని నాన్ ఎసెన్షియల్ అంటారు. ఉత్పత్తి చేసుకోలేని వాటిని ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అంటారు. ఈ ఎసెన్షియల్ అమైనో యాసిడ్స్ అనేవి ప్రోటీన్ పౌడర్ లో పుష్కలంగా ఉంటాయి అన్నమాట.
Recording in progress.
తర్వాత nine types of essential amino acid with peptide బంధంతో ఉంటది. ఈ వే ప్రోటీన్ లో అనేది పెప్టైడ్ బాండ్ అనేది ఉంటుంది.
ఈ peptide bond essential amino acids మన బాడీలో దేనికోసం ఉపయోగపడతాయంటే మజిల్ ఫార్మేషన్, మంచిగా మజిల్ ప్రొడ్యూ ప్రొడక్షన్ అనేది జరుగుతుంది అనమాట. అంతేకాకుండా వెయిట్ మేనేజ్మెంట్ లో కూడా అండర్ వెయిట్ లో ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా quick heal of skin and tissues, త్వరగా స్కిన్ ని కూడా బాగా ఉంచుతుంది. ఏమైనా గాయాలైనా కూడా తొందరగా రిపేర్ రిపేర్ చేస్తుంది. టిష్యూస్ ని కూడా త్వరగా రీప్రొడ్యూస్ చేస్తుంది. కొందరు picky eaters, let less appetite and appetiters అంటారు వాళ్ళను. పిక్కీ ఈటర్స్ అంటే కొంతమంది చిన్న పిల్లలు ఫుడ్ తినడానికి ఇష్టపడరు అనమాట. ఏదో బలవంతంగా వాళ్ళ పేరెంట్స్ తినిపిస్తేనే తింటుంటారు అనమాట. ఆ పిక్కీ ఈటర్స్ కి కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. వాళ్ళలో ఆకలి యొక్క సామర్థ్యాన్ని చాలా వరకు పెంచుతుంది అనమాట. అంతేకాకుండా బెస్ట్ ఇమ్యూనిటీ బూస్టర్ గా కూడా పనిచేస్తుంది. దీంట్లో ఇన్విగో న్యూట్రిషనల్ ప్రోటీన్ పౌడర్ లో D H A, docosahexaenoic acid, omega three fatty acid, poly unsa unsaturated fatty acid కూడా దీంట్లో పుష్కలంగా ఉంటుందన్నమాట. ఆ కాగ్నిటివ్ పర్ఫార్మెన్స్, బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా యాక్టివ్ గా చేస్తుంది. కొందరు పిల్లలు మందకొడిగా, లేజీగా ఉంటారు. అటువంటి పిల్లలు కూడా చురుకుగా మెమరీ పవర్ ని పెంచుతుంది. వాళ్ళలో స్కిల్స్ ని చాలా డెవలప్ చేస్తుంది అనమాట. వాళ్ళలో స్పీకింగ్ అబిలిటీస్ కానీ, మ్యాథ్స్ స్కిల్స్ ని కానీ బాగా పెంచుతుంది అనమాట. Mind maturity powers, memory power ని కూడా అద్భుతంగా పెంచుతుంది. కొందరికి control emotions, temper, proper behaviour ని కూడా కరెక్ట్ చేస్తుంది ఇది. అదే స్ట్రాంగ్ గా ఉంటుంది. వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ ఇమ్యూనిటీ పవర్ కూడా స్ట్రాంగ్ చేస్తుంది. Dare to speak, reasoning and analysis skills ని కూడా బాగా పెంచుతుంది అనమాట. Rich in fish oil, dry fruits, I వీటిలో ఉండడం వల్ల I support కూడా బాగుంటుంది అనమాట. మజిల్ ఫార్మేషన్, క్విక్ హీలింగ్ కూడా చా- చాలా తోడ్పడుతుంది.
Recovers of A D H D, attention deficient hyper active disorder. కొందరు చెప్పిందే చెప్పుకుంటా మాట్లాడిందే మాట్లాడుతూ ఉంటారనమాట పిల్లలు. ఓవర్ హైపర్ యాక్టివిటీ, దాన్ని ఎమోషన్స్ ను కూడా బ్యాలెన్స్ అండ్ కంట్రోల్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా వీటిలో ఉండే విటమిన్స్. మేడం వినిపిస్తుందా మేడం? రమాదేవి మేడం, మేడం వినిపిస్తుందా?
వీణా మేడం వినిపిస్తుంది, చెప్పండి.
Okay sir, okay, thank you sir. ఈ ప్రోటీన్ పౌడర్ లో ఉండే విటమిన్స్, విటమిన్ ఏ ఉంటది అనమాట. Boost immunity and support eye health. Vitamin E అనేది ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది అండ్ I health ని కూడా బాగా ఉంచుతుంది అనమాట. Vitamin C antioxidant properties and improves ఇమ్యూనిటీని బాగా పెంచుతుంది అనమాట విటమిన్ సి. విటమిన్ డి అనేది బోన్ హెల్త్ కి చాలా ఉపయోగపడుతుంది. Vitamin B complex, B one, B two, B six, B twelve, energy for body. B five కూడా పుష్కలంగా ఉంటుంది. ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ అనేవి బ్లడ్ సెల్స్ ని ఫార్మేషన్ బ్లడ్ సెల్స్ ఫార్మేషన్ లో ఉపయోగపడుతుంది. Energy for body. ఏమైనా పిల్లలు సిక్ అయినా మనము డాక్టర్ దగ్గరికి వెళ్తే రాసేవి ఖచ్చితంగా ఎవరికైనా బి కాంప్లెక్స్ ఫస్ట్ సజెస్ట్ చేస్తారనమాట. అలా అద్భుతమైన బి కాంప్లెక్స్ విటమిన్స్ కానీ సి కానీ డి ఏ అనేది మన ప్రోటీన్ పౌడర్ లో అద్భుతంగా ఉన్నాయన్నమాట. ప్రోటీన్ పౌడర్ లో ఉండే ఫోలిక్ యాసిడ్ అనేది డిఎన్ఏ ఆర్ఎన్ఏ ఫార్మేషన్ లో కూడా ఉపయోగపడుతుంది. విటమిన్స్ మరియు మినరల్స్, మనం మినరల్స్ ఏమున్నాయో చూద్దాం. మెగ్నీషియం, మెగ్నీషియం ఉంటుంది, ఇది బోన్ ఫార్మేషన్ లో ఉపయోగపడుతుంది. Calcium bone health and strong bones ని స్ట్రాంగ్ బోన్స్ తయారవ్వడానికి ఉపయోగపడుతుంది. Phosphorus muscle health and quick heal of muscles and muscle formation లో కూడా ఈ ప్రోటీన్ పౌడర్ అనేది చాలా ఉపయోగపడుతుంది. స్ట్రాంగ్ బోన్స్ తో పాటు మజిల్ ఫార్మేషన్ లో కూడా ఉపయోగపడుతుంది ఈ ఫాస్ఫరస్ అనేది. సోడియం, Maintains fluidity. Zinc immunity booster గా ఉపయోగపడుతుంది. ఐరన్ ఐరన్ కంటెంట్ బాగుండడం వల్ల మెయింటైన్ హిమోగ్లోబిన్ లెవెల్స్ ను కూడా పెంచుతుంది. అంటే పిల్లల్లో స్ట్రాంగ్ బోన్స్ తో పాటు మజిల్స్ తో పాటు బ్లడ్ ని కూడా, బ్లడ్ లెవెల్స్ ని కూడా మంచిగా పెంచుతుంది. అంటే వాళ్ళ ఐరన్ డెఫిషియన్సీని కూడా తీసేస్తుంది అనమాట. అలా ఐరన్ కంటెంట్ ని కూడా పెంచడం వల్ల హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది బ్లడ్ లో. ఎనర్వా ఇమ్యూనిటీ అనేది వైటాలిటీ అండ్ గ్రోత్ గ్రోత్ కోసం చాలా ఉపయోగపడుతుంది. మన ఇమ్యూనిటీ పవర్ ని పెంచుతుంది. మజిల్ హెల్త్ ప్రొవైడ్స్ ఎనర్జీ కూడా ఇస్తుంది అనమాట. పిల్లలకి చాలా అద్భుతమైనది అనమాట. టేస్ట్ లో కూడా, ఎందుకంటే చాక్లెట్స్ అంటే పిల్లలకి ఇష్టం ఉంది కాబట్టి చాక్లెట్ ఫ్లేవర్ లో కూడా మనకు కంపెనీ అందించింది అనమాట. అంటే ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, చిన్నపిల్లలనే కాదు పెద్ద ఏజ్ వాళ్ళు ఎవరైనా కూడా చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టపడే ఎవరైనా కూడా ఈ ప్రోటీన్ పౌడర్ అనేది తీసుకోవచ్చు. ఆ ఎందుకంటే ఇది వే ప్రోటీన్ ఉంటుంది కాబట్టి పిల్లలకు మాత్రం ఇదే ఇవ్వాలి, పెద్దవాళ్ళు కూడా తీసుకోవచ్చు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా, ఏజ్ లో పెద్దగా ఉన్న వాళ్ళు కూడా జనరల్ ప్రోటీన్ కన్నా ఇది ఈజీగా వాళ్ళకి డైజెస్ట్ అవుతుంది అనమాట. ఏ ఏజ్ వాళ్ళైనా కూడా వాడొచ్చు, కానీ ఎస్పెషల్లీ పిల్లలకి ఇంకా చాలా ఉపయోగకరమైంది అనమాట. వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇలా చాక్లెట్ ఫ్లేవర్ ఉంది మన దగ్గర, ఆ వెనీలా ఫ్లేవర్ లో కూడా మనకు దొరుకుతుంది అనమాట. టూ హండ్రెడ్ గ్రామ్స్ జార్స్ ఉంటాయి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కూడా ఉంటుంది అనమాట. మనకు ఎంఆర్పి వచ్చేసి ఎనిమిది వందల పదకొండు, డిపిలో ఫైవ్ సిక్స్టీ ఎయిట్ కి వస్తుంది అనమాట. ఇలా వెనీలా ఫ్లేవర్ కూడా దొరుకుతుంది. ఇది వాడే dosage two spoon two scoops అంటే రెండు స్పూన్లు టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ లో కానీ, కొంతమంది పిల్లలు మిల్క్ లో కానీ కలిపి తాగొచ్చు అనమాట. కొంతమంది పిల్లలు మిల్క్ ఇష్టపడని వాళ్ళు వాటర్ లో కూడా కలిపి తీసుకోవచ్చు అనమాట. అలా ఎవ్రీడే టూ టైమ్స్ తీసుకోవచ్చు.
Two spoons two hundred M L milk లో ఆర్ వాటర్ లో కలిపి తీసుకోవచ్చు. అలా టూ టైమ్స్ తీసుకోవడం వల్ల పిల్లల్లో ఇమ్యూనిటీ పెరిగి మామూలుగా సీజనల్ డిసీజెస్ కానీ ఇన్యాక్టివ్ గా ఉండడం, ఆకలి లేదు అని బాధపడే వాళ్ళకు అద్భుతమైన ఔషధం అన్నమాట ఇది. దాంట్లో హై చూసారు కదా, మినరల్స్ ఉన్నాయి, విటమిన్స్ ఉన్నాయి, అద్భుతమైన పోషకాలు ఉన్నాయి. దాంతో పాటు కూడా ప్రోటీన్ కూడా అందుతుంది అనమాట. ఇలా ప్రతి ఒక్కరు మన పిల్లలకి ఇస్తే వాళ్ళు చదువులో కూడా హైపర్ యాక్టివ్ గా ఉంటారు, హెల్దీగా ఉంటారు, ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, ఆ యాక్టివ్ గా వాళ్ళలో మెమరీ పవర్ ని కూడా పెంచుతుంది అనమాట. ఇలా అద్భుతమైన ప్రోటీన్ పౌడరు మన పిల్లలకి, మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు వాడు ప్రతి ఒక్క చిల్డ్రన్స్ కి ఇస్తూ మనం హాస్పిటల్కి పోయే ఖర్చు చాలా వరకు తగ్గించుకోవచ్చు. ఒక టూ త్రీ మంత్స్ వాడిన తర్వాత డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. మనం పిల్లల్ని హెల్దీగా యాక్టివ్గా ఉంచొచ్చు అనమాట. Thank you madam, thank you so much నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు.
Thank you madam, thank you so much. Invigo nutritional protein powder గురించి ఇంత అన్ని క్లారిటీగా వివరించినందుకు thank you so much madam. Sir వాళ్ళని ఇన్వైట్ చేయండి.
Recording stopped.